బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు శక్తివంతులు అనగా పవర్ఫుల్ ఆత్మలు చమత్కారాలు, సాక్షాత్కారాలు మహాన్ పురుషులు ఎందుకు చేయరు, ఎందుకు గారడీ చేసి చూపించరు అనేటువంటి విషయం గురించి సాక్షి బేనో లైవ్లో స్పీచ్ ఇచ్చింది. ఇప్పుడు తెలుగులో తెలుసుకుందాము. శక్తినిచ్చేటువంటి గొప్ప గొప్ప మహాత్ములు ఎందుకు అద్భుతాలు ప్రదర్శించరు అంటే దాని ద్వారా వారికి అహంకారం పెరుగుతూ ఉంటుంది, మోహాన్ని పెంచుతూ ఉంటుంది. మేము ఇంత సాధించాము, ఇంత గొప్ప తపస్సు చేశాము, మేము అద్భుతాలు చేయగలం అంటూ ప్రదర్శిస్తే వాళ్ళ యొక్క శక్తి వృధా అవుతూ ఉంటుంది. కాబట్టి వైదిక శాస్త్రాలు దృష్టిలో పెట్టుకొని బాపూజీ కూడా అలాగే మరి సాక్షాత్కారాలు ఏమీ చేయించరు. ఇది సాధకుడి పరీక్షగానే ఉంటూ ఉంటుంది, లక్ష్యం అనేది కాదు. ఇక్కడ చూడండి, జ్ఞానము యోగము ద్వారా మన నిరంతరం పురోగతి సాధించడానికి, మన లక్ష్యానికి చేరటానికి కూడా జ్ఞానము ఎంతో ఉపయోగపడుతూ ఉంది. కాబట్టి ఒక వ్యక్తి ఒక జ్ఞానానికి అంకిత భావంతో పురుషార్థం చేయాలి. ఏ వ్యక్తి అయినా సరే అద్భుతాలు చూసో లేకపోతే మనిషి గొప్పతనం చూసో వాళ్ళ ఫాలోవర్స్ని చూసి మనము వాళ్ళని వాళ్ళ ద్వారా జ్ఞానం మనం వినలేము. నిజమైన మేధావులు, గొప్పవాళ్ళు ఎప్పుడూ అద్భుతాలు ప్రదర్శించరు. ఎందుకంటే వాళ్ళ అసలు పని అది కాదు. ఆత్మ జాగృతి, ఆత్మను జాగృతి చేయటం, దివ్య జ్ఞానం ఇవ్వటం, దివ్య సంకల్పంతో జ్ఞాన మార్గంలో మార్గదర్ మార్గదర్శకత్వం చేయటమే గురువుల యొక్క మహాన్ గొప్ప మహనీయుల యొక్క లక్ష్యము. ఇలాంటి అద్భుతాలు చేశారు అంటే మాయే, ఇది మాయాజాలమే కదా. అసలు చమత్కారం అనేది మరి ఆత్మజ్ఞానము, శాంతి, ఆనందాన్ని కలిగిస్తుందా? లేదు కదా. అసలు సాధకుడికి ఆ ఆత్మ జ్ఞానమే లక్ష్యంగా ఉండాలి. బ్రహ్మ జ్ఞానంతో శాంతి ఆనందాన్ని పొందటమే వారి లక్ష్యంగా ఉండాలి. అందుకనే బాపూజీ చెప్తూ ఉంటారు, మీరు నన్ను మరి ఫాలో చెయ్యండి, నేను చెప్పింది వినండి, మీ ఆత్మలోని పవిత్రతను తెలుసుకోండి అని చెప్పారు. మొత్తం జీవితం మొత్తం మీరు ఎంత ప్రయత్నించినా సత్యాన్ని తెలుసుకోకపోతే, నలుగురికి మరి ఆ సత్యాన్ని చెప్పకపోతే, మరి మీరు ఈ యొక్క ఆత్మ జాగృతి క్రాంతిలో మీరు భాగస్వాములు కాలేరు. అద్భుతాల కంటే గొప్పది ఏంటి అంటే శాంతిని అందరికీ కలిగించటం. మన ధ్యానంలో భాగస్వాములుగా అయ్యి మన ఆత్మ స్వస్వరూపంలో నిలబడాలి. దైవ సాధన ద్వారా మనకు తపస్సు, జ్ఞానము పెంచుకోవాలి. అప్పుడే నిజమైన ఆత్మ తపన, తపస్సు తీరుతుంది. సమస్యల నుండి విముక్తి పొందగలుగుతాం. అద్భుతాలు ప్రదర్శించటం మరి ముఖ్యంగా అహంకారంతో పాటు ఉంటే అది తప్పు అవుతుంది. మీరు జ్ఞానమును స్వీకరిస్తే సత్యాన్వేషకులుగా మారిపోవచ్చు. ఈ ఛానల్తో పాటు బాపూజీ ఛానల్ కూడా మరి బ్రహ్మ జ్ఞానమును అందిస్తూ ఉంటుంది. బాపూజీ స్వతహా దివ్య దృష్టితోటి చూసి బాపూజీ చెప్పింది, ఈ యొక్క బ్రహ్మ జ్ఞానంతో మీ అసలు స్వరూపం బ్రహ్మ ఆత్మను జ్యోతిని వెలిగించుకోండి. ఈ యొక్క ధ్యాన సత్ సత్యాన్ని తెలుసుకొని సతోప్రధాన స్థితిని మీరు పొందండి. పరం శాంతి, పరం ప్రకాశము మరియు పరమానందాన్ని పొందండి. ఏదైతే మరి బాపూజీ దృష్టిలో వేదాలు శాస్త్రాల ప్రకారం మనో అద్భుతాలు చేయటం అనేది గొప్ప కాదు. అసలు నిజమైనటువంటి విజ్ఞానానికి ఇది అడ్డంకి అవుతుంది. ఆత్మను మోసం చేసినట్లే అవుతూ ఉంటుంది. అస్వస్థతను పెంచుతూ ఉంటాయి. ఇప్పుడు గొప్ప సోపానానికి చేరాలి అంటే ఈ మాయ ప్రపంచం నుండి విముక్తి కావాలి. మీరు ఈ యొక్క సాధనలో చమత్కారాల జోలికి వెళ్ళకండి. మన లక్ష్యం నిజమైన జ్ఞానము, సత్యమైన జ్ఞానము, ఆత్మ సాధన ద్వారా పరమశాంతి ఆనందాన్ని పొందటం. చమత్కారాలు చూసి మంత్రముగ్ధులు కావటం కాదు. చమత్కారాలకు నమస్కారం పెట్టేవాళ్ళు భక్తులు, లో క్వాలిటీ ఆత్మలు. సత్యమైనటువంటి శక్తి ఆత్మలో నిండితే అన్నిటికీ సమాధానాలు మీకు లభిస్తాయి అని బాపూజీ చెప్పారు. చేసి చూపించేవారు కాదు, అందుకే చమత్కారాలు చేసి చూపించేవాళ్ళు కాదు. ఎవరైతే చమత్కారాలు చేస్తూ ఉంటారో, గొలుసులు తీయటము, విభూది తీయటము, శివలింగాలు తీయటము గాల్లో నుంచి, వీళ్ళు ఆత్మ పరిచయాన్ని ఎంతవరకు ఇవ్వగలుగుతున్నారు? ఆత్మ స్వస్వరూపాన్ని తెలుసుకోవటం కోసం నిరంతరం ధ్యానము, పురుషార్థము మాత్రమే మనకు నిజమైన పరిపూర్ణతను సాధించవచ్చు. మార్గంలో, ఈ జ్ఞాన మార్గంలో, ధ్యాన మార్గంలో ఉన్నవారు చమత్కారాలు చూసి ఆనందపడటం మానేయండి. జ్ఞానాన్ని, ధర్మాన్ని విధర్మాన్ని, తపస్సును, త్యాగాన్ని తెలుసుకోండి. విశేషమైన విషయం ఏంటో గ్రహించండి. అసలు చమత్కారం ఆత్మ లోపల పవిత్రతను, పరం శాంతిని, పరం ఆనందాన్ని పొందటంలోనే ఉన్నది. దీన్ని మించిన చమత్కారం మరొకటి లేదు. అర్థమై మారిపోతే జీవితమే మారిపోతుంది. ఈ లోకంలో నిజమైన అవకాశం మరియు మార్గము శాస్త్ర జ్ఞానంలోనే ఉంది. వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తుల్లో కూడా మరి ఏదైతే జ్ఞానం చెప్పబడిందో అది బ్రహ్మ జ్ఞానం. ఈ బ్రహ్మాండానికి అయినప్పటికీ కూడా ఇదే ముఖ్యమైనది. మాయా భ్రాంతులకు బలమైన రంగం దూరంగా ఉండనే ఉన్నది. మీకు ఈ యొక్క విషయాలు అర్థమవుతున్నాయని ఆశిస్తూ ఉన్నాను. జ్ఞాన మార్గంలో స్థిరపడండి, సమర్థులైన వారిని అనుసరించండి, బ్రహ్మ జ్ఞానాన్ని సంపాదించండి, మన అవగాహనలో ఉండండి. అసలు సత్యమైన జ్ఞానం పొందటం చాలా ముఖ్యం. అద్భుతాలు చూడటం వల్ల జ్ఞానం లభించదు. అద్భుతాలను చూసి మోసపడి మనసు అస్వస్థతమైతే మరి ఈ యొక్క స్వయం ప్రగతి అడ్డుకుంటుంది. పరం ప్రకాశాన్ని కూడా మీరు పరం లైట్ని పొందలేరు. సద్గురుగా బాపూజీ గురువులకి గురువు, తండ్రులకు తండ్రి, టీచర్లకు టీచరు, సుప్రీం గాడ్ ఫాదర్గా మనకు జ్ఞా బేహద్ జ్ఞానాన్ని అందించారు. ఈ ప్రపంచంలో చమత్కారాలు చూపించడం ద్వారా మన ఆత్మను మనం మోసం చేసుకున్న వాళ్ళం అవుతాము. ఎవరైతే గొప్ప వాళ్ళుగా ఉంటారో, సద్గురువు స్థితిలో ఉంటారో వాళ్ళ ఆత్మ జ్ఞానాన్ని శరణు పొందుతూ ఉంటారు. అది కూడా వాళ్ళ అహంకార రహితంగా ఉంటారు. వారు చెప్పారు కూడా, ఇతరులకు వారికి ఇతరులకు అద్భుతాలు చూపించే అవకాశం లేదు అని బాపూజీ కూడా అంటూ ఉంటారు. తమ జ్ఞానం ద్వారా పాపాలను తొలగించి శాంతిని తేలికగా కలిగిస్తూ ఉంటారు. మనలో ఎన్నో తప్పుడు అభిప్రాయాలు ఉండవచ్చు, వాటి నుండి తప్పుకోవాలి. మాయ మోసం, అర్థం తెలియని చమత్కారాలు వెంబడ పరుగులు తీస్తూ నడవకండి. బాపూజీ మరి చెప్పినటువంటి జ్ఞానాన్ని కోర్సుల రూపంలో వీడియోలో సిద్ధపరిచి మీకోసం ఉంచాం. అద్భుతమైన జ్ఞానం ప్లేలిస్ట్లో కూడా ఉన్నది. మీరు మా ఛానల్ తెలుగు ఛానల్ని, అనగా Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని దీనిలో పది రోజుల కోర్సు వీడియోలు ఉండనే ఉన్నాయి. చూసి అర్థం చేసుకోండి, విని సాధన చేయండి. చేస్తూ చేస్తూ మనుగడ చేయటం మన బాధ్యతగా భావించాలి. జీవితంలో విజయం, ఆనందం, సార్థకత కోసం పరం శాంతి, పరమ జ్ఞానం చాలా అవసరం. దానిని సాధించకుండా అద్భుతాలకు మునిగి తేలవును వద్దు. సత్యమైన జ్ఞానం ఇది. జ్ఞానం వల్ల మనం అశాంతిని పోగొట్టుకుంటాము, ఆత్మ చైతన్యాన్ని పెంపొందించుకుంటాము. ప్రకృతి శక్తి మనకు శాశ్వతమైన సమృద్ధిని ఇస్తూ ఉంటుంది. ఈ యొక్క విధానం, విధి విధానం తప్పకుండా పాటించాలని మేము సూచిస్తూ ఉన్నాము. చదువు చదువుకోవాలి, శ్రద్ధగా అనుసరణ చేయటం ఇక్కడ ముఖ్యం. ఆధ్యాత్మిక జ్ఞానం కూడా పురాణ కాలక్షేపం లేకపోతే కాలక్షేపంగా సమయం గడిపేయటం కోసం కాదు, చదువులాగా తీసుకొని మీరు అనుచ అనుసరణ చేయటం చాలా ముఖ్యం. ఈ మార్గంలో మనం ఒంటరిగా లేము. బాపూజీ ఉన్నారు, మరి ఎంతో మంది సేవాదారులు, పురుషార్థం చేసే బేహద్దు ఆత్మలు కూడా ఉన్నారు. మీరు మీ యొక్క మనోవ్యాధుల నుండి విముక్తి పొందాలి అంటే ఈ యొక్క జ్ఞానమును ప్రతిరోజు కనీసం పది నిమిషాలనైనా ధ్యాస పెట్టండి. ఇది మీ ఆత్మశాంతికి మూలము, కీలకము అవుతుంది. పరం శాంతి. బాపూజీ చెప్పినటువంటి జ్ఞానం వినటానికి మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే మహాశాంతి హే మహాశాంతి హే. నమస్తే, ధన్యవాదాలు.